ఇప్పుడు మనం చూస్తున్నది మాలకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో మా తాతగారు శ్రీ రంగూన్ శెట్టి గారు నిర్మించిన సత్రం అండి. దీన్ని రంగూన్ శెట్టి సత్రం అని పేరు వాడుకలో ఉంది. ఇది ప్రహరీ గోడ అండి. ఆరు అడుగుల మందంతో ఉంటుంది. ఈ నాలుగు ఎకరాల నలభై సెంట్ల సువిశాలమైన సత్ర సముదాయంలో వనం ఉంటుంది, కోనేరు ఉంటుంది, బావుంటుంది, ఏడు రూములతో వసతి గృహం ఉంటుంది. యాత్రికులకు భక్తులకు వసతి కల్పించి నిద్ర శుక్రవారం రాత్రి నిద్రించి శనివారం ఉదయం దర్శనానికి వెళ్ళడానికి పూర్తి సౌకర్యవంతంగా ఉంటుంది సత్రం. ఇప్పుడు మనం మా సత్రం యొక్క మేడపైన నిలబడి ఈ వీడియో తీస్తున్నాను. తొంభై సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఈ సత్రం యొక్క నిర్మాణం ఎంత స్టాండర్డ్గా, ఎన్నో తుఫానులు మరెన్నో భూకంపాలను తట్టుకొని ఎట్లా నిలబడి టీవీగా ఉందో చూడండి. ఇప్పుడు మా సత్రం వాడుకలో లేదు, అందువల్ల ఈ విధంగా అపరిశుభ్రంగా తయారైంది. నాకైతే బాధగా ఉంది. మా పూర్వీకులు చేసిన మంచి పని ఈనాడు ప్రజలకు ఉపయోగకరంగా లేకపోవడం, స్వామివారి సేవలో ఇది వినియోగం వినియోగంలో లేకపోవడం నా మనసుకు బాధగా ఉంది. ఎట్లయినా సరే నా జీవితం ముగిసేలోపు దీనిని, సత్రాన్ని దైవ సేవకు వినియోగించేలా, మళ్ళీ స్వామివారి అంకితమయ్యేలా కృషి చేయాలనే సంకల్పం నాకు ఉందండి. ఈ మా సత్ర సముదాయంలో నిర్మించిన కొట్లు అండి ఇవి. దేవస్థానం వారు మా ప్రహరీ గోడను కూల్చి కొట్లు నిర్మించారు. ప్రస్తుతం అవి నిర్మాణం ఆగిపోయి ఉన్నాయి. మా సత్రం ఉన్నటువంటి ఖాళీ జాగా అండి. వనం ఉంటుంది. మా సత్రంలో చాలా పెద్ద సువిశాలమైనటువంటి పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఇది బావి, మా తాతగారితో ఇచ్చారండి. ఇది ఇప్పుడు మనం చూడబోతుంది కోనేరు. సత్రంలో వచ్చే భక్తులకి నీటి ఎద్దడి రాకుండా సువిశాలంగా చాలా పెద్ద కోనేరు మా తాతగారు ఆ రోజుల్లో తవ్వించారండి. ఆ కోనేరు తవ్వించినప్పుడు నీళ్లు పడలేదట. నీళ్లు పడకపోయేసరికి మా తాతగారు కోనేరులో మంచం వేసుకొని పడుకున్నారట. ఆ రాత్రి పెద్ద శబ్దంతో నీరు పైకి ఉబికిందట. ఆ విధంగా జరిగిందని ఈ మాలకొండ గ్రామస్తులు మాకు చెప్తూ ఉంటారు.
ఇంత గొప్ప దైవ కార్యక్రమం మా తాతగారు నిర్వహించారండి. మాలకొండలో పురోహితుల్ని నియమించడం, వారికి జీతం ఇవ్వడం, వారికి రెండు ఎకరాలు పొలం ఇవ్వడం, ఈ విధంగా మా తాతగారు ఎన్నో దైవ సేవా కార్యక్రమాలు చేశారండి. ఈ నిర్మాణం తిరిగి మళ్ళీ ఉపయోగంలోకి రావాలని, మా తాతగారి పేరు ప్రజల నోట నానాలని, దైవ సేవ కొనసాగాలని నేను ఆశిస్తున్నాను, నేను ఆకాంక్షిస్తున్నాను. ఆ పూర్వీకుల యొక్క ఆశయం నెరవేరాలని నేను దేవుని ప్రార్థిస్తున్నాను.